హ్మ్.
అలా వచ్చిన వాళ్ళు అది కూడా ఇళ్లల్లో ఉన్న మంచినీళ్ళు అయిపోయి తాగడానికి ఇబ్బంది అని వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఇచ్చిన ఆహారాలు తీసుకుని వెనక్కి వెళ్ళి వాళ్ళు వాళ్ళ పక్కన వాళ్ళకి ఇచ్చుకున్నారు.
హ్మ్.
అది కూడా తొలి 1 కిలోమీటర్ రేడియస్లో, అంటే 4-5 అడుగుల నీళ్లు ఉన్నటువంటి చోట, ఆ పైన 6, 7, 8 ఉన్న చోటకి అసలు ఏది వెళ్ళాలి.
ఓకే. హుహు. హ్మ్.
అక్కడికి ఏం వెళ్ళాలి?
హ్మ్.
ఏదైతే స్పీడ్ బోట్లు గజ ఈతగాళ్లతో వెళ్ళి డెలివరీ చేయాలి ఫుడ్డు.
అవును. యెస్. అవును.
అది ఎవ్వరికి ఏది డెలివరీ చేయాలి, మంచినీళ్ళు ఫుడ్డు అన్నది అల్లాడారు.
అవును.
డాబాల పైన ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వండి పెట్టడం, అట్లాంటి వాటి ద్వారా కొంతవరకు సేవ్ అయ్యారు.
హ్మ్.
అయితే నీళ్లు కూడా దొరక్క ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి అయితే సాగింది. ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఆ మూడో రోజు నుంచి ఆహారం అట్లాగా అందుకోగలగటం ఇది జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
డ్రోన్లు, హెలికాప్టర్లు ఇవన్నీ, డ్రోన్లు ఎక్కడి వరకు వెళ్తాయి? ఒడ్డు నుంచి 1 కిలోమీటర్ వరకు వెళ్తాయి, మ్యాక్సిమం 2 కిలోమీటర్లు.
అవును. అంతే. అవును.
ఆ కిలోమీటర్ ఎట్లాగ వీళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్.
కాబట్టి ఇదంతా టెక్నాలజికల్ ఫోటో షూట్ కాన్సెప్ట్ తప్పించి ఒరిజినల్ కాదు.
హ్మ్.
హెలికాప్టర్ల ద్వారా అక్కడక్కడ విడిచారు తప్పించి అవసరమైన అందరికీ అందలేదు. ఇవి ఫెయిల్యూర్స్ స్వయంగా చంద్రబాబు గారు మంత్రులను అడిగినప్పుడే తేలిన విషయం.
హ్మ్.
ఇది 3-4 రోజుల వరకు.
హ్మ్.
ఐదో రోజుకి వచ్చేటప్పటికి వాటర్ తగ్గుముఖం పట్టింది.
హ్మ్. యెస్.
తగ్గుముఖం పట్టాక ఆహారం చేరింది.
అవును.
ట్రాక్టర్లు వెళ్ళగలిగినంత వరకు ఆహారం తీసుకెళ్లారు.
హ్మ్.
అక్కడి నుంచి కొంతమంది ఆ ముందుకొచ్చి నడుచుకుంటూ వచ్చి వాళ్ళకి ఇప్పుడు అంతకుముందు ఏదైతే 8 అడుగుల దాకా నీళ్ళు ఉన్నాయో అక్కడ 5 అడుగులు ఆ రేంజ్లోకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కర్రలు పుచ్చుకుని వచ్చి యువతల ఆహారం అందించుకుని తీసుకుని వెళ్ళగలిగారు.
అవును.
ఇది వాస్తవం అయితే.
హ్మ్. సార్ ఒకసారి అంటే గ్రౌండ్ లెవెల్‌లో ఏం జరుగుతోంది అనేది అంటే ఏ పత్రికలు రాయట్లేదో, లేదంటే అక్కడి వరకు ఎవరు వెళ్ళట్లేదో. ఎందుకంటే కరెక్ట్‌గా 10 రోజులు అవుతోంది ఈ రోజుకి 31వ తేదీన ఈ వరద ప్రవాహం రావడం, సింగనగర చుట్టుపక్కల ప్రాంతాలు మునిగిపోవడం. కానీ ఇప్పటికీ అంటే 4-5 రోజులు సహాయ చర్యలు వేగంగానే జరిగినా ఇప్పటికీ లోపలున్న అంటే పీకల్లోతు మునిగిపోయిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సింగనగర ప్రాంతం.